Must have been అనేది మనం నేర్చుకుందాం. Must have been, must have been, must have been అని చెప్పి మనం నేర్చుకుంటాం. Must have been ఎప్పుడు వాడతాము? ఎప్పుడు వాడతాము అంటే చూడండి, మీరు ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తారు, చూసి ఆహా ఇలా జరిగి ఉంటుంది కావాలో అనుకుంటారు, ఇలా జరుగుంటుంది అని చెప్పి అనుకుంటారు. అలా చెప్పడానికే మనం must have been అనేది వాడతాం. అంటే స్ట్రాంగ్ గెస్, గ్యారంటీ జరిగే ఉంటుంది, గ్యారంటీ అది జరిగే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రోడ్డు మీద నడుచుకుంటే వెళ్తున్నారు. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే రోడ్డు అంతా కూడా బాగా తడి తడిగా ఉంది. మీరు ఏమని చెప్పి అనుకుంటారు? ఆహా వర్షం పడి ఉంటుంది అని చెప్పి అనుకుంటారు గ్యారంటీగా. మీ ఫ్రెండు ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇంట్లో కూర్చున్నాడు, బయటికి రావట్లా, ఎవరికి ఫేస్ చూపించట్లా. ఏమనుకుంటారు మీరు? వీడు ఫెయిల్ అయ్యి ఉంటాడు అని చెప్పి అనుకుంటారు. మీ ఫ్రెండ్ బయటకు వచ్చి స్వీట్స్ అవి పంచిపెట్టేస్తున్నాడు. మీరు ఏమనుకుంటారు? ఆహా వీడు పాస్ అయ్యి ఉంటాడని చెప్పి అనుకుంటారు. అది ఒక ఆవిడ ఇల్లంతా కూడా ఎతికేస్తుంది ఫోన్ కోసం. మీరేమనుకుంటారు? ఆవిడ ఎక్కడో మధ్య పోగొట్టుకొని ఉంటుంది సెల్ ఫోను అని చెప్పి అనుకుంటారు. ఇట్లాగా మనం you see the present situation and guess something happened in the past. Present situation చూసి ఆహా ఈ విధంగా జరిగింది కావాలని చెప్పి అనుకుంటారు. అంటే గ్యారంటీగా నిజమే అయి ఉంటుంది అనమాట, నిజమే అయి ఉంటుంది. ఈ విధంగా చెప్పడాన్ని మనం must have been కానీ వెర్బ్ ఫామ్ కానీ పెడతాం. Must have been కానీ మస్ట్ have third form కానీ మనం చెప్తాం. ఓకే, ఇప్పుడు చూడండి. ఒకటి రైట్, వర్షం పడి ఉంటుంది, వర్షం పడి ఉంటుంది. It must have, it must have rain, it must have rain. వర్షం పడి ఉంటుంది గ్యారంటీ. ఎందుకంటే మొత్తం ఎక్కడ చూసినా సరే నేల మీద చిన్న చిన్ని నీళ్లు గుంటల్లా కనబడుతుంది మీకు. నువ్వు మొత్తం నేలంతా కూడా వెట్టగా ఉంది, the ground was very wet. కాబట్టి మీరు ఏమనుకుంటారు? ఆహా ఇట్లా ఉంది కాబట్టి వర్షం పడి ఉంటుంది, వర్షం పడి ఉంటుంది. స్ట్రాంగ్ గెస్, స్ట్రాంగ్గా అనుకుంటారనమాట. ఇక మామూలు గెస్ కాదు, మామూలు గెస్ కాదు, స్ట్రాంగ్గా గెస్. రైట్. రెండోది, ఇప్పుడు మీ ఫ్రెండ్ ఫెయిల్ అయి ఉంటాడు. మహా వీడు ఫెయిల్ అయి ఉంటాడు రా అని చెప్పి అనుకుంటాం. కాబట్టి ఏం చెప్తారు? He must have failed. ఆహా వీడు ఫెయిల్ అయి ఉన్నాడు, వీడు ఫెయిల్ అయ్యాడని చెప్పి అర్థం చేసుకుంటాం. ఆటోమేటిక్గా మనకు కరెక్టే అవుతుంది. వాళ్ళ లోపల కూర్చొని ఏడుస్తున్నాడు, బయటికి రావట్లా. కాబట్టి he must have failed. లేకపోతే అన్నీ కూడా బొటాబొట్టుగా వచ్చి ఉంటాయి మార్కులన్నీ, 35 35 వచ్చి ఉంటాయి. He must have failed. Me friend బయటకు వచ్చి స్వీట్లు బంద్ చేస్తున్నాడు అందరికీ. మీరు ఏమనుకుంటారు? వీడికి మంచి స్కోర్ వచ్చి ఉంటుంది, లేకపోతే పాస్ అయి ఉంటాడు అని చెప్పి అనుకుంటారు. He Must have, he must have passed the exam. He must have passed the exam. He must have passed the exam. Right. Me friend competitive exam రాశాడు బ్యాంక్లో, బ్యాంక్లో రాశాడు. రిజల్ట్స్ వచ్చిన రోజు వాడి మొహం వెలిగిపోతుంది, వెలిగిపోతుంది. ఓ ఆనందంగా వచ్చేసాడు మీ దగ్గరికి. మీకు చూడంగానే అర్థమైపోద్ది వీడికి ఉద్యోగం వచ్చేసి ఉంటుంది అని, వీడికి ఉద్యోగం వచ్చేసి ఉంటుందని, లేకపోతే ఆవిడికి ఉద్యోగం వచ్చేసి ఉంటుందని. She must have got the job. She must have got the job. She must have got the job. ఆవిడికి ఉద్యోగం వచ్చేసి ఉండాలి, వచ్చేసి ఉండాలి. రైట్. ఒక ఆయన రోడ్డు మీద ఎత్తుక్కుంటున్నాడు. ఏమండి మీకు ఏమైనా డబ్బులు కనపడినాయా అని చెప్పి అడిగాడు మిమ్మల్ని. మీరు ఏమనుకుంటారంటే ఈ డబ్బులు పోగొట్టుకొని ఉంటాడు అని చెప్పి అనుకుంటారు. ఏం చెప్తారు? He must have lost his money. He must have lost his money. ఆడు డబ్బులు పోగొట్టుకొని ఉంటాడు కాబట్టి must have lost, must have lost. ఇక్కడ మీరు బీను పెట్టచ్చు, వెర్బ్ కూడా పెట్టచ్చు, వెర్బ్ కూడా ఇక్కడ మీరు పెట్టచ్చు. రైట్, అది రైట్. కాబట్టి ఈ విధంగా మనం దీన్ని స్ట్రాంగ్ గెస్ కోసం వాడుతుంటాం అనమాట. స్ట్రాంగ్ గెస్ కోసం మనం చెప్తూ ఉంటాం. స్ట్రాంగ్ గెస్ అంటే గ్యారంటీ జరుగుతూ ఉంటుంది అని చెప్పి. అది రైట్. ఓకే. మీ ఫ్రెండు కుంటుతా వస్తున్నాడు, మీ ఫ్రెండ్ కుంటుకుంటున్నాడు రోడ్డు మీద. మీరు ఏమనుకుంటారు అని చూసి వీడికి ఏదో యాక్సిడెంట్ అయిందిరా అని చెప్పి అనుకుంటారు, వీడికి ఏదో యాక్సిడెంట్ అయిందని చెప్పి అనుకుంటారు. He must have met with an accident. He must have met with an accident. He must have met with an accident. ఆడికేదో accident జరుగుంటుంది. He must have met with an accident. వాడికి ఏదో యాక్సిడెంట్ జరుగుంటుంది అని చెప్పి మీరు చెప్తారు. He must have met with an accident. అదే రైట్. ఒక రోడ్డు మీద ఖాళీగా తిరుగుతున్నాడు. ఇంతకుముందు వాడి దగ్గర చాలా ఇళ్ళు ఉండేవి, ఎప్పుడు కారులో తిరుగుతూ ఉండేవాడు, కారులో తిరుగుతూ ఉండేవాడు. మొన్న మీకు కనపడేటప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాడు రోడ్డు మీద. మీరు ఏమనుకుంటారంటే ఆడి ఆస్తి మొత్తం పోగొట్టుకొని ఉంటాడు, లేకపోతే కారు అమ్మేసి ఉంటాడు అని చెప్పి మీరు అర్థం చేసుకుంటారు. కారు అమ్మేసి ఉంటారు కాబట్టి he must have sold his car. He must have sold his car.
లేకపోతే he must have lost all his property, he must have lost all his property. కానీ ఈ విధంగా స్ట్రాంగ్ గెస్ చేయడానికి మనం ఇవన్నీ కూడా వాడుతూ ఉంటాం. స్ట్రాంగ్ గెస్కి చేయడానికి ఇవన్నీ కూడా మనం వాడుతూ ఉంటాము. అది రైట్. కాబట్టి ఇదంతా మీ గెస్, కానీ గెస్ నిజమయ్యేటువంటి సర్కమ్స్టెన్సెస్ ఉన్నాయి, ఇవి గ్యారంటీ జరుగుతాయి. ఇవన్నీ కూడా మనకి గ్యారంటీగా జరిగే ఉంటాయి, ఇందులో మనకు అనుమానమే లేదు, ఇందులో మనకు అనుమానమే లేదు. ఓకే, ఇప్పుడు నేను ఇవి నేర్చుకున్నారు కదా, మస్ట్ have నేర్చుకున్నారు కదా. ఇప్పుడు ఇది చూడండి, may have, may have, must have, might have, may have, might have. ఇదేంటి మే have might have ఏంటి? తక్కువ పాసిబిలిటీ అనమాట. గుర్తుపెట్టుకోండి, మే హ్యావ్కి మైట్ హ్యావ్కి తేడా లేదు. వీడియో పూర్తిగా చూడకుండా అడగమాకండి మళ్ళీ, ఏమండి మే హ్యావ్కి మైట్ హ్యావ్కి తేడా ఏంటని చెప్పి అడగొద్దు. మే have అన్నా మైట్ have అన్నా చాలా తక్కువ పాసిబిలిటీ, అంటే జరిగేటువంటి ఛాన్స్ తక్కువ ఉంటుంది బాగా. ఇక్కడ ఎక్కువ ఉంది మనకు. ఇక్కడ మీకు సుమారుగా చెప్పాలంటే 90% జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మనకు 20 to 30% అంటే చాలా అయ్యేటువంటి ఛాన్సెస్. ఇప్పుడు చూడండి, it may have rained, it may have rained, వర్షం పడి ఉండొచ్చు, పాసిబిలిటీ తక్కువ. It might have rained, వర్షం, రెండింటికి ఒకటే meaning. He must have failed, he may have failed, he may have failed, fail అయి ఉండొచ్చు. He may have passed, pass అయి ఉండొచ్చు. కానీ మస్ట్ అంత స్ట్రాంగ్ కాదు, మస్ట్ అంత మనకి స్ట్రాంగ్ కాదు. కాబట్టి ప్రజెంట్ సిచ్యువేషన్ చూసి మీరు పాస్ట్లో ఏం జరిగిందనే దానికి ఒక డిడక్షన్కి వస్తారు. ఈ వర్డ్ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ వర్డ్ డిడక్షన్ అంటాం. డిడక్షన్, డిడక్షన్ అంటే ఒకటి జరిగితే దాని నుంచి మీరు అన్నీ బయటికి లాగడం అనమాట. That is called deduction, that is called deduction. ఇక్కడ తీసివేత కాదు, డిడక్షన్ అంటే తీసివేత కాదు, ఒక జరిగిన దాని నుంచి మీరు అన్నీ లాగుతూ ఉంటారు అనమాట. That is called deduction, deduction అది. కాబట్టి ఇక్కడంతా కూడా డిడక్షన్ జరిగింది. కాబట్టి మస్ట్ have చెప్తేనేమో strong, may have might have చెప్తేనేమో స్లో, బాగా తక్కువ అనమాట, తక్కువ పాసిబిలిటీ మనకి ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి మీరు బాగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఇట్లాంటి మీరు బాగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. రైట్. నేను నా కారుకి ఓ చిన్న చొట్టబడింది. అది మీరేమనుకుంటారు చూసి, ఆహా ఏదో ఎవడో కొట్టే ఉంటాడరా అని చెప్పి అనుకుంటాం, లేకపోతే ఏదో కారు దీన్ని కొట్టేసి ఉంటుందని చెప్పి అంటాం. Right. Something must have hit the car, something must have hit the car. అది something must have made him angry, ఆడికేదో కోపం వచ్చేది ఏదో జరిగింది. అది ఒకడు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు.
మీరు ఎమ్మట అనుకుంటారు somebody must have scolded him, ఎవరో ఆయన్ని తిట్టుంటారు అని చెప్పి మనం అర్థం చేసుకుంటాం. అదే ఇక్కడ మీరు మస్ట్ చెప్పకుండా మే అని చెప్పారనుకోండి, జరిగే ఛాన్సెస్ చాలా తక్కువగా మనకి ఉంటాయన్నమాట. జరిగే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఈ విధంగా మనం would have, might have, could have, should have, must have, may have, might have ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కటి నేర్చుకుందాం. నెక్స్ట్ క్లాస్లో అన్నీ కలిపి ఒకేసారి మీరు ఎట్లా అర్థం చేసుకోవాలి అనేటువంటిది నేను మీకు చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, I must have eaten the cake, I would have eaten the cake, I could have eaten the cake, I should have eaten the cake, I may have eaten the cake, I might have eaten the cake. ఎప్పుడెప్పుడు వాడతారు ఇవన్నీ, మీనింగ్స్లో ఎలా వస్తారు. రేపు వీడియో చాలా ఇంపార్టెంట్, నెక్స్ట్ వీడియో. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కంపల్సరీగా నా వీడియో కోసం వెయిట్ చేయండి. చాలా ఉపయోగకరమైనటువంటి డీటెయిల్స్ దానిలో ఉంటాయి. ఎలా ఐడెంటిఫై చేయాలి మీనింగు అనేది నేను చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. అది మీకు కాకపోయినా ఇంకెవరికన్నా సరే అది ఉపయోగపడుతూ ఉంటుంది. Good day to you all.